వచ్చినాడు. పాపా పాపా పట్టుకు పట్టుకున్నావా? ఏయ్ ఏయ్, నీకోసం ఎంత దేశం తిరుగుతుంది, నీకోసం ఎంత దేశం తిరుగుతుంది.
అవునా
కలకడ కానించి, పిల్లల కానించి, నిమ్మలపల్లి కానించి ఇలా తిరుక్కొని ఇప్పుడు వచ్చి ఇక్కడికి వచ్చినావా?
అవునా?
ఏం ఇప్పుడు అలా ముందే చెప్పొచ్చు కదా నేను రాజా కాడికి పోతానని.
ఏమిరా? ఏం దానికి ఏం దానికి రా?
ఎందుకే చూడు రాజా నీకోసం బా నోరు తప్పుడిస్తా,
ఏడే చూస్తాను టైం కూడా.
నోరు తప్పుడిస్తా ఉన్నా. ఓకేది కాదా నీ అక్క మా రాజా నేటిపోతే నీ దుత్త పగిలిపో,
ఏదన్నా బట్ట
నీ బొప్పి పగిలిపోతుంది. మే ఫుల్ మూమెంట్ లో ఉన్నాడు, పంచి కట్టుకుని డైర్ చేసుకోలే.
వదులుతుంది. ఉంటాడు ఉంటాడా ఇడిచిపోయింది బట్ట ఇది ఒకటి బజారు ఒకటేనేమో.
సరే పాపా, నేను మంచి గిరాకీ పట్టుకొచ్చింది.
ఏమి గిరాకిరా
అదే నువ్వు చెప్తావు కదా నా కొద్ది ఇస్తా,
బేకరా బట్ట నీకైతే చెప్తా అన్నా.
అదే నేను చెప్పేది. మే నేను గద్దె చెప్తామ్మా అని చెప్తాను కదా, నేను ఎవరో నన్ను గిరాకీ చెప్పమంటావు కదా ముందు.
అవునా? అవునరా?
ఇప్పుడు మంచి గిరాకీ పట్టుకొచ్చింది.
గిరాకీ ఎక్కడా?
కదిరి క్షేత్రం మీదే లక్ష్మీ నరసింహ భార్య ఆదిలక్ష్మమ్మ, ఏమోకేదో చెప్పాలంటే అన్నీ మామూలుగా పెడతాయమ్మా.
అవునా?
స్వామి నీకు చిన్న చిన్నవి సరిపోతాయా, పెద్ద పెద్ద బహుమతులు
ఏంది పరాయ్ బహుమతులు వచ్చి రత్నాలు ముత్యాలు వచ్చిన బంగారు ఎవరా?
అంటే చిన్నవి పట్టవా, నీ పెద్దయ్యా.
ఆహా పెద్దయ్య పెద్ద ఏంటి ఏంది?
కానుకలు కానుకలు అన్నీ రాజా మాదిరినే ఉండాల.
కానుకలు నల్లగా
నీ నీకు తెలియదు. ఆయన ఆయన ఎర్రటి పెడతాడు మణులు మాణిక్యాలు. ముందు చూసేదానికి పైన నల్లగానే ఉంటుంది, పెట్టేటప్పుడు ఎర్ర నువ్వన్నా పెట్టున్నా దీనికి.
అవులే
నా మాట అదే నా ఎట్లుందా? మీరిద్దరు కన్నీ అయినా ఈ పొద్దు ఈ పొద్దు దుత్త పగిలిపోతుంది మీది.
చేస్తారు.
అమ్మ లక్ష్మీదేవమ్మ, నేను అత్తింటి కాడికి కొడుకోరమ్మని అమ్మ అక్కడనే ఉంది, అక్కడ కోట్లో.
ఎక్కడున్నది? ఎక్కడా? కోట్లో. అక్కడ పోవాలంటే బస్సులు పోతాయా?
బస్సులో చిన్నగా బామ్మే సైకిల్ మోటారు పోయే పిల్ల, సర్కారు బస్సు పోయే పిల్ల,
ఓహో అవునా?
మనం బటబటి పోతా పదవే
గొల్లకొండ గొల్లోల పిల్ల కోట పిండి పోదామ పదవే గొల్లకొండ గొల్లోల పిల్ల పిండి పోదామ పదవే గొల్లకొండ గోపాల కోట పిండి పోదామ పదవే గొల్లకొండ గొల్లోల పిల్ల.
ఇదే
ఇదేదావా?
ఇదే
ఇటు పోతే పించాక పోతావా?
ఇటు పోయి ఊరికి మల్లుకుంటే చాలు, మల్లుకుంటే లేచిపోతుంది.
రాయారమో
దా ఇదే దా పదంపా పదా ఇట్లా పదాం పదా
ఇదేదావా? పోదామా? ఎక్కడ చూపించు, ఎక్కడ చూపించురా?
పదాం రా. మీ నా ఇంటికి నా ఇంటికి పదాం రా.
ఎక్కడ?
పోదారమ్మ పదరే, పోదము వేగ పోదారమ్మ పదరే,
పోదము వేగ పదరమ్మ పదారే,
పోదము వేగ పోదమ్మ పదరే.
పోదము వేగ పదరమ్మ పదారే, పదరమ్మ పోదమ్మ పద్మతో జనులారా హరిత భగవతేరి నన్ను చూసినావా. ఆహా పదరమ్మ పోదామా పద్మతో జనులారా.
పోదా పోదా
యాడికి యాడికి రా?
మీరిద్దరు బాగుంది చూసుకొని
నా పదాం పదాం నా బట్ట ఐదున్నరకే రమ్మని చెప్పి దేవాలపల్లికి ఐదు గంటల బంకల్ని కూర్చొని వచ్చిన.
అమ్మ అన్నీ ఉన్నా చూడు, అన్నీ ఉన్నా చూడు, అన్నీ ఉన్నా చూడు.
నీ బలం పదివేలు వందనములమ్మా.
సుఖీ బాబా చల్లగా వర్ధిల్లమ్మా వెరికినాచారి.
చాలా సంతోషమైనమ్మా.
అమ్మా వెరికినాచారి, ఈ రత్న శివాసం నుండి కాచేపు కూర్చోవమ్మా.
అమ్మా లక్ష్మీదేవి, అమ్మా లక్ష్మీదేవి, మా వెనుక వారికి ఆ కనక శ్రీవాసం ఎందుకమ్మా?
అమ్మా వెరికినాచారి, నేను ఈ సభా మండపానికి ఎందుకు పిలిచానంటే నా కాస్త సాముద్రిక శాస్త్రం తెలపాలమ్మా.
అమ్మా లక్ష్మీదేవి, ఆ అవునమ్మా, ఈ నా కొడుకు ఎవడం వీడు?
అవును, మా ఇంటి పని వంట పని చేసేవాడు, మా ఇంటి జీతగాడమ్మా,
మీ ఇంటి జీతగాడా?
చెప్పమ్మా.
మా ఇంటి గుమస్తా, అంటే నా బిడ్డ లాంటి వాడు.
గుమ్మస్తా? నీ బిడ్డలు అంటాడా?
అవునమ్మా.
మంచి బేకారి ఒకటి పెట్టుకున్నావే
మా నేను ఎట్లా
ఏ సార్, వాడు ఏమీ తెలియని అమాయకుడమ్మా,
నా బుద్ధి ఎట్లాడుదమ్మా?
చాలా మంచివాడు.
నేను వచ్చిన అంటే చెప్తానమ్మా, నువ్వు పండుకొని మేము నా పని నేను చేసుకుంటా.
ఏంద్రా?
అంటే వాడు చాలా ఉత్తమైనవాడమ్మా మా సేవకుడు.
అవునా, ఉత్తమైనవాడు కాబట్టి ఇన్ని మాటలు మాట్లాడుతాడు వాడు.
చూడమ్మా వెరికినాచారి, చూడమ్మా వెరికినాచారి, నిన్ను సభా మండపానికి ఎందుకు పిలిచానంటే అదిగో నా కష్ట సాముద్రిక శాస్త్రం తెలపాలని నిన్ను సభా మండపానికి పిలిపించాను.
ఆ అవునమ్మా. అమ్మా లక్ష్మీదేవి, నీకు శాస్త్రము ఉన్నది ఉన్నట్లు, లేని లేనిట్లు, జరిగేది జరగబోయేది చెప్పాలంటే నాకు కొన్ని కానుకలు కావాలమ్మా.
అవును అవును అవునమ్మా. లేదు లేదు. అవునమ్మా. ఏమేమి కావాలా?
రత్నాలు ముత్యాలు వచ్చిన బంగారం ఇచ్చినా కూడా నీకు ఉన్నది ఉన్నట్లు, లేని లేనట్లు, జరిగేది జరగబోయేది కూడా చెప్తానమ్మా.
రత్నాలు ముత్యాలు బంగారు అటువంటి కానుకలు ఇస్తే నాకు ఉన్నది ఉన్నట్టు చెప్పగలవా?
అవునమ్మా, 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 ఆలేం చెప్తాను, జరిగేది జరగబోయేది కూడా చెప్తానమ్మా.
లేనిది లేని చెప్పాలా? జరిగేది జరగబోయే శాస్త్రం కూడా చెప్పాలి.
ఏం పెట్టాలంటమ్మా?
రత్నాలు ముత్యాలు బంగారు
ఇది కొంప ఖాళీ చేయనట్టుంటుందా? సిరకల్లని ముండకపోయి వజ్రాలు బంగారు మాణిక్యాలు ఏ ఒడ్లు పెడతాంలే, ఒడ్లు పెడతాం చెప్పు.
నీ అన్నయ్య, వడ్లకు నాకైతే వచ్చకే రాదు,
రావులు పెట్ట
రాగులు పెడతాంలే,
రాగులు నాకైతే రచ్చకే వెక్కదు, జొన్నలు నాకైతే జోడికే రాదు, సద్దులు నాకైతే సాలికే వెక్కదు, ఉలవలు నాకైతే కొనసాగదన్నా.
జొన్నలు పెడతాంలే, సద్దలు పెడతాంలే, ఉలవలు పెడతాంలే, బెల్లం పెడతాం, బెల్లం
అమ్మ లక్ష్మీదేవి, వాడు ఎందుకు బెల్లం పెడతాడే?
అది వాడిని ఏం బెల్లరా?
చెరుకు బెల్లం, చెరుకు బెల్లం, చెరుకు బెల్లం,
ఏం బెల్లం అది? చెరుకు బెల్లమా?
చెరుకు బెల్లం.
రాయ్, చెరుకు బెల్లానికి పనసకాయలకు నాకైతే కొనసాగదన్నయ్యా.
ఏమే
రత్నాలు ముత్యాలు బంగారు మూడు ఇస్తాయి.
మూడు పెట్టాలంటే రాజాని పెడతాను, ఆయన కాయలు కూర్చోవాలి, నువ్వు కట్టించుకొని
పెడతాడు పెడతాడు, తెల్లారా ప్యాకెట్లు కొని పెడతాడు, ఇద్దరు పెడతారు.
నీకు రత్నాలు ముత్యాలు బంగారే కదా కావాలి.
అవునమ్మా,
అమ్మా వెంకటాచారి, నాకు ఉన్నది ఉన్నట్టు లేని లేని చెప్పావంటే నువ్వు అడిగిన కానుక ఇచ్చి పంపిస్తానమ్మా.
అవును, అవునమ్మా.
అవును,
అలా చెప్తుందా అమ్మ లక్ష్మీదేవి? నా పుట్ట మోసేవారు ఉన్నారా?
ఇదో మా సేవకుడు ఉన్నాడమ్మా,
మీ సేవకుడు మోస్తాడా? ఏమాత్రమైనా మా కొల్లాపురి వెళ్ళమ్మా నెత్తి మీద ఉంటేనే నేను చెప్పగలను.
కింద దించితే.
కింద దించావనుకో నాకు వాకి ఇవ్వదమ్మా.
అవునమ్మా, ఇదిగో మా సేవకుడు ఉన్నాడు.
అవునమ్మా,
ఎప్పుడు పైన పెట్టుకోవాలా?
మీ కొల్లాపురాలమ్మను తల మీదనే పెట్టుకుని ఉంటాను.
తూకం ఉంటుంది మే,
ఏముండదన్నయ్యా, ఉండదులే.
తూకం ఏముంటుందా? బరువు చాలా అనుకో, నేను దింపేస్తా.
అలా కాదన్నయ్యా, నువ్వు కింద దింపావనుకో మీ అమ్మకు ఉన్నది ఉన్నట్టు లేని చెప్పలేనన్నయ్యా.
అదైతే ఎత్తుకొని ఉండాల,
నెత్తి మీదనే ఉండాలా, ఏడెత్తుకుంటది నువ్వు ఎత్తెత్తి పంపిస్తావు పోయి
అదే పైన ఎత్తుకొని ఉండాల.
అమ్మాయి వచ్చిన సరే ఇదిగో మా సేవకుడు ఉన్నాడు కదా, అదే మీ కొల్లాపురంలో మా తల మీదనే పెట్టుకుని
అవును అలాగేనమ్మా.
అబ్బా అబ్బా తూకం జాస్తి అయిపోతున్నాను. అబ్బా అబ్బా తూకం తూకం జాస్తి ఉంది, బరువు చాలా అయిపోయింది మా.
అంటే బరువు ఉందా సేవక? ఒక్కసారి నీ మనసులో తెలుసుకో కొల్లాపురం ఎల్లమ్మ ఎల్లమ్మను ఒకసారి నీ మనసులో తెలుసుకో.
ఏం కొల్లాపురం
మా కొల్లాపురి వెళ్ళమను, నీ మనసులో ఒకటి తెలుసుకోరా.
మళ్ళీ నువ్వేమనుకో కదా, తూకం తగ్గిపోతుంది కదా, లోపల ఏముండదు కదా.
ఏమని నాకు తగ్గిపోతుందిలే, బొరుగుల మూట ఒకటి ఉంటుంది లేరా ఉలకంగా.
పులకంగా కొల్లాపురి ఎల్లమ్మ నువ్వు ఇట్లా రామ్మా,
రా ఏడికా
నువ్వు రా, తూకం తగ్గేదని తగ్గిపోయింది.
ఏడికి వచ్చేది? తగ్గిపోయిందా?